ఎటువంటి పాపాలు చేస్తే ఎలాంటి కష్టాలు అనుభవిస్తారో తెలుసా? ప్రతి ఒక్కరూ కొన్ని పుణ్యకర్మలను, మరికొంతమంది చెడు కర్మలను చేస్తూ ఉంటారు. చాలామంది తెలిసి తెలియక కొన్ని పాపాలను చేస్తారు. చేసిన పుణ్యకర్మలకు మరియు పాపకర్మలకు ఎటువంటి ఫలితాలు అనుభవిస్తారో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. పురాణాల ప్రకారం మహాభారత కురుక్షేత్ర యుద్ధం జరిగిన తర్వాత ధర్మరాజు అంత్యశయ్యపై ఉన్న భీష్ముడి వద్దకు వెళతాడు. అక్కడికి పాండవులను మరియు శ్రీకృష్ణుడిని తీసుకుని వెళ్తాడు. అప్పుడు ధర్మరాజు భీష్ముడితో ఈ విధంగా అడుగుతాడు, పితామహ, ఎలాంటి నడవడిక వల్ల మనకి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి? శరీరాన్ని వదిలిన తర్వాత మానవునికి ఎవరు తోడు ఉంటారు? వారు చేసిన చెడు కర్మలకు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అని అడగగా, అప్పుడు భీష్ముడు, నీ ప్రశ్నకు ఒక్క దేవగురువు అయిన బృహస్పతి మాత్రమే సమాధానం చెప్పగలరు. ఆయన ఇక్కడికి వస్తున్నాడు అని చెబుతాడు. ఇంతలో అక్కడికి బృహస్పతి ప్రత్యక్షమవుతాడు. ధర్మరాజు, అతని తమ్ముళ్ళు మరియు శ్రీకృష్ణుడు బృహస్పతికి గౌరవ మర్యాదలు చేస్తారు. అప్పుడు ధర్మరాజు బృహస్పతిని భీష్ముడిని అడిగిన ప్రశ్నలు అడుగుతాడు. దానికి బృహస్పతి ఈ విధంగా సమాధానం చెబుతాడు. తల్లిదండ్రుల పట్ల, గురువుల పట్ల చేసిన తప్పు ఒప్పులే సుఖదుఖాలు. మానవులు చేసిన పాపాలకు ఎలాంటి కష్టాలు అనుభవిస్తారు, ఎటువంటి జన్మలను ఎత్తుతారు అనేది బృహస్పతి ధర్మరాజుకు ఈ విధంగా వివరిస్తాడు. మగవారికి ఎడమ భుజం మీద కండువా లేకుండా, ఆడవారికి నుదుటి మీద బొట్టు లేకుండా ఎవరికి బట్టలు పెట్టకూడదు. అలా పెట్టడం వలన వారికి ఆయుక్షీణం అవుతుంది. రుద్రాక్షను ధరించి లేదా భగవద్గీతను పట్టుకుని అబద్ధం చెప్పకూడదు. అలా ఎవరైతే చెబుతారో వాళ్ళకి మహాపాతకాలు చుట్టుకుంటాయి. అన్నం, పెరుగు, పాలు, నెయ్యిలను దొంగలిస్తే చీమలు, దోమలు ఈగలుగా పుడతారు. ఇనుము, బంగారం, వెండి వాటిని దొంగలిస్తే కాకి, కోతి, పేడ పురుగుల్లాగా జన్మించి కష్టాల పాలవుతారు.
అన్నను కావాలనే తప్పు పట్టిన తమ్ముడు వచ్చే జన్మలో కొంగగా పుడతాడు. ఎవరైనా సహాయం చేస్తే ఆ సహాయాన్ని మర్చిపోయి వారు కష్టాలలో ఉన్నప్పుడు తిరిగి సహాయం చెయ్యలేని వారిని యమకింకరులు అత్యంత దారుణంగా బాధిస్తారు. దేవాలయం గడపని తొక్కకూడదు మరియు దేవాలయ ముఖద్వారం వద్ద పాదరక్షలు విడవకూడదు. అలా చేయడం వలన వచ్చే జన్మలో వికలాంగులుగా పుట్టే అవకాశం ఉంటుంది. స్నానం చేసేటప్పుడు ఎవ్వరూ నగ్నంగా స్నానం చేయకూడదు. ఒక వస్త్రమును కట్టుకుని స్నానం చేయవలెను. అలా చేయకుండా ఉంటే మన శరీరంలోకి పిశాచాలు ప్రవేశించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే నగ్నంగా స్నానం చేస్తారో వారు వరుణుని పట్ల అపచారం చేసినట్లు పురాణాలు చెబుతున్నాయి. దానికి ప్రాయశ్చిత్తంగా పన్నెండు సంవత్సరాలు ప్రతిరోజు బంగారాన్ని దానం చేయాల్సి ఉంటుందట. గ్రహణ కాలంలో భోజనం చేసేవారు నరకానికి వెళతారని శాస్త్రాలు చెబుతున్నాయి. పరాయి స్త్రీని ఆశించడం వలన వారు వచ్చే జన్మలో రాబందు, గద్ద మరియు తోడేలుగా జన్మిస్తారు. తరువాత ఒక పురుగులాగా పుడతారు. ఎవరైనా ధాన్యాన్ని దొంగతనం చేస్తారో వారు వచ్చే జన్మలో ఎలుకగా, పందికొక్కుగా జన్మిస్తారు. అప్పటికి వారు చేసిన పాపం నశించకపోతే కుక్కలాగా పుడతారు. అలాగే దైవం ఎదుట ప్రమాణం చేసి మాట తప్పినవారు ఎవరైనా దేవతలను లేదా దేవుళ్లను పూజించేటప్పుడు వారిని పూజించకుండా అడ్డుపడేవారు నరకానికి వెళతారని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఇంటిలో పెద్దవారు అనగా అన్నయ్యకు లేదా అక్కకు పెళ్ళి కాకుండా చిన్నవారికి పెళ్లి చెయ్యకూడదు. అలా చెయ్యడం వలన పెళ్లి చేసిన తల్లిదండ్రులు మరియు జరిపించిన పురోహితులు నరకానికి వెళతారు. పాడ్యమి, అష్టమి, ఏకాదశి, షష్ఠి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య మరియు రవి సంక్రమణలయందు శ్రాద్ధ దినములయందు వ్రతం రోజున శరీరానికి తైలమును పట్టించకూడదని విష్ణు పురాణం చెబుతున్నది.
సుగంధ ద్రవ్యాలను దొంగిలించిన వాడు చుంచుగా పుడతారు. నమ్మక ద్రోహం చేసినవారు చేపగా పుడతారు. ఇన్ని పాపాలను చేసిన స్త్రీలు కూడా పాపాత్ములకు భార్యలుగా జన్మను పొందుతారు. ఇలా చెప్పగానే ధర్మరాజు బృహస్పతితో వాటికి నివారణ ఉపాయాలు కూడా చెప్పండి అని అడుగుతాడు. అప్పుడు బృహస్పతి ఇలా ధర్మరాజుకు చెబుతాడు. దానాలు చెయ్యడం వలన చేసిన పాపాలు కొంతవరకు తొలగిపోతాయి. అయితే పాప నివారణ శక్తి కలిగిన దానానికి ఎక్కువ ఫలితం ఉంటుంది. ఎవరైతే వ్యక్తి తను సొంతంగా ఎవరికి ఎటువంటి అన్యాయం చెయ్యకుండా న్యాయంగా సంపాదించిన డబ్బుతో వెయ్యి మందికి అన్నదానం చేస్తాడో అటువంటి వ్యక్తికి తను చేసిన ఎంతటి పాపమైనా మాసిపోగలదు. అన్ని దానాలలోకెల్లా అన్నదానం చాలా గొప్పది అని బృహస్పతి ధర్మరాజుకు చెబుతాడు. అంతేకాకుండా ఎవరైనా ఎవరి దగ్గరైనా ఒక రూపాయి దొంగతనం చేస్తే వారు వంద రూపాయలు పోగొట్టుకుంటారని, ఎవరికైనా రూపాయి సహాయం చేస్తే వారు వంద రూపాయలు లాభం పొందుతారని బృహస్పతి ధర్మరాజుకు చెప్పడం జరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.